నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేస్తే ఎంతో శుభప్రదమని తలచి అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అను నానుడితో దృఢ సంకల్పంతో ఒక దీక్షలా కార్యసాధకుడిలా ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ 24 మంది ఆర్యవైశ్య సభ్యులతో ప్రారంభమై దినదిన అభివృద్ధిలా 191 మంది సభ్యులతో వారంలో 3 సార్లు అన్నప్రసాద వితరణతో నేటికి 100 రోజులు దిగ్విజయంగా Husnabad పట్టణంలోని ప్రభుత్వాసుపత్రిలో పేషెంట్లకు, వారి బంధువులకు, బాటసారులకు ఆకలి తీరుస్తూ అమ్మవారి ఆశీస్సులతో శతదినోత్సవంలో అడుగిడడం చాలా సంతోషంగా ఉందని ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ శాశ్వత అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్, ట్రస్ట్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ను శాల్వాలతో ఘనంగా సన్మానించారు. 365 రోజులు అన్నప్రసాద వితరణకు 365 మంది సభ్యులతో ఏకధాటిగా నిర్విరామముగా కార్యక్రమం నిర్వహించబడాలని, ప్రతిరోజు ప్రతి నిత్యం ఎంతో మందికి ఆకలిలో పట్టెడన్నం అందించాలని ఆకాంక్షించారు. అలాగే నేడు ట్రస్ట్ సభ్యులు, దాతలు, ఆసుపత్రిలో పేషెంట్లు, వారి బంధువులతో కలిసి భోజనం చేశారు, స్వీట్లు పంపించేశారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం.
ఎక్కడ నుండి వచ్చారు బ్రదర్? కొల్లాపూర్. అంటే హాస్పిటల్కి వచ్చారా? ఎలా ఉంది టేస్ట్ ఇప్పుడు ఇది? బాగుందా? బాగుందా? Okay, thank you. వచ్చారమ్మా పెద్ద సముద్రాల. టేస్ట్ ఎలా ఉంది? అంటే ఇదే ఫస్ట్ టైమా మీరు రావడం? ఓకే.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు, అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా, అన్నదాన.
చెప్పండి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ వారి 100వ రోజు, అంటే స్టార్ట్ చేసి 100 రోజులైన సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. మన అందరి సభ్యులను ఆహ్వానించడం జరిగింది. ప్రతిరోజు ఇక్కడ ఏంటంటే 3 రోజులు, వారానికి 3 రోజులు, 4 రోజులు అట్లా వీలైనంత వరకు అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ మన వైశ్య సంఘ సభ్యులకు దాదాపు ఒక 2 సంవత్సరాల కింద చెప్పిన, సీనన్న పెట్టుర్రి, ఎందుకంటే ఇక్కడ హాస్పిటల్లో ఏదో ఎమర్జెన్సీగా వస్తారు, వచ్చి ఆరోగ్యం మంచిగా లేకుండా ఉంటుంది. కాకుంటే ఏంటంటే ఇంత అన్నం కొంచెం పెడితే మంచిది, పుణ్యం ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక మా బామ్మారిది ముందుకొచ్చిండు చంద్ర శ్రీనివాసు, 100 ఏనుగులతో సమానం ఒక్కడు. అయితే అటువంటి వాడు ముందుకు వచ్చింది కాబట్టి అందరం అడిగిండు, అడగంగానే చెప్పగానే ఉంటామని చెప్పినాం, అందరినీ చేసినాం. దాదాపు ఎంత 160 మంది అయింది, 191 అయింది. ఇంకా చేయిస్తూనే ఉన్నాడు మా బామ్మర్ది. 360 కాదు, ఎక్కువ అయితే చేస్తే ఇచ్చేటోళ్ళు మస్తున్నారు, కానీ ఇచ్చేటోళ్ళని పట్టుకొని చంద రాయించాలి. ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు, కాకుంటే ఏంటంటే వాళ్ళని పట్టుకొని రాయించి ఇట్లే మా బామ్మర్ది అన్నప్రసాద ట్రస్టు ప్రతిరోజు అన్నం పెట్టాలని, ఎందుకంటే 365 రోజులు భోజనం పెట్టాలని నా ఆకాంక్ష. నాకు సమయం ఇచ్చినటువంటి మా బామ్మర్దికి, వీళ్ళందరికీ, మన ట్రస్ట్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Husnabad పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ తరపున 100వ రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని ఆర్యవైశ్యులు మరియు ప్రతి ఒక్కరు సభ్యులు అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ ట్రస్ట్ తరపున గవర్నమెంట్ హాస్పిటల్లో పేదవాళ్ళే వస్తారు. ఇక్కడికి చుట్టుపక్కల హుస్నాబాద్ చుట్టుపక్కల పేదవాళ్ళు వస్తారు, గర్భిణీలు, తర్వాత లేని వాళ్ళు చాలా మంది వస్తారు. వాళ్ళందరికీ ఇక్కడికి మధ్యాహ్నం తర్వాత వాళ్ళు ఏదో ఊళ్ళోకి వెళ్ళి ఇంటికి వెళ్ళే వరకు లేట్ అవుతుందనే ఉద్దేశంతో చందా శ్రీనివాస్ గారి అధ్యక్షతన హుస్నాబాద్ సభ్యులు, వాసవి వైశ్య సంఘం సభ్యులు అందరి సహకారంతో మరియు చందా సీనన్న గారి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ కరీంనగర్, వరంగల్ చుట్టుపక్కల సైదాపూరు తనకున్న పరిచయాలతోటి మొత్తం 191 మంది సభ్యత్వాల్ని ఏర్పాటు చేసినారు. ఇప్పుడు వారానికి 3 రోజులు చేస్తున్నాడు. ఇది ప్రతిరోజు దినదినంగా నడవాలని ఆకాంక్షిస్తూ ఇందుకు సహకరించిన చందాసీనన్న గారికి మరియు మిగతా సభ్యులందరికీ నా ధన్యవాదాలు.
ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ ఆధ్వర్యంలో, చంద్రశ్రీనివాస ఆధ్వర్యంలో వారానికి 3 రోజులు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది. తెలంగాణలో ప్రప్రథమం ఇది. ఇది రోజు చేయాలని అనుకుంటున్నాం.
ఈరోజు హుస్నాబాద్ ఆర్యవైశ్య పట్టణ మరియు అన్న ప్రసాద వితరణ ట్రస్టు ఆధ్వర్యంలో దాదాపు ఈ రోజుకి 100 రోజులు అన్నదానం చేయడం జరిగింది. ఇది అందరూ సమిష్టి కృషితోని చంద్రసేనన్న గారు అడగంగానే అందరూ ఇప్పటి వరకు 191 మంది అయింది. ఇది దినదిన అభివృద్ధి చెందుతూ 365 రోజులు 365 మంది సభ్యులు అవుతారని ఆకాంక్షిస్తూ ఇలాగే ఎన్ని రోజులైనా చేయడానికి ప్రయత్నం చేసి అందరు సహకరించితేనే ఒక ట్రస్టు ఏర్పాటు చేసి అందరూ సహకారంతోనే ఈ అన్నవతరణ ట్రస్ట్ జరుగుతుంది. కాబట్టి చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసి ఈ అన్నద ప్రసాద ట్రస్టుకు సహకరించగాని కోరుతూ సెలవు తీసుకుంటాం.
జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య అన్నప్రసాద వితరణ ట్రస్ట్ డిసెంబర్ 16 తారీఖు నాడు ప్రారంభించడం జరిగింది. ఆ డిసెంబర్ 16 తారీఖు నాడు ఆ రోజు నా రోజు బర్త్డే సందర్భంగా మా మిత్రులందరూ కలిసి నాకు సన్మానం చేయడానికి వచ్చిన సందర్భం లోపల మనం గవర్నమెంట్ హాస్పిటల్ లోపల మన అన్నదాన కార్యక్రమం చేస్తామని చెప్పి వాళ్ళను కోరగానే వాళ్ళందరూ సహకరించడం జరిగింది. 24 మందితో స్టార్ట్ అయిన బాపతి ఇలా దినదిన అభివృద్ధి చెందుకుంటూ 191 మందికి రావడం జరిగింది. ఇది కేవలం కరీంనగర్ బాలాజీ అన్నపూర్ణ ట్రస్ట్ వారిని చూసి వాళ్ళ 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 స్ఫూర్తితోటే చేయడం జరిగింది. కానీ కరీంనగర్లో చేయడము అన్ని క్యాస్ట్లతో చేయడం జరిగింది. ఇది కేవలం మా వైశ్య సోదరులు అన్నారు కాబట్టి మనమే పెడదాం, ఎంత కష్టమైన ఏదైనా మనమందరమే కలిసి సహాయ సహకారాలు చేసుకొని ఈ కార్యక్రమం చేస్తామంటే ఆర్యవైశ్య అన్నప్రసాద ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఒక 15 మంది సభ్యులను తీసుకోవడం జరిగింది. ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీనికి 191 మంది ఇప్పటి వరకు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్కు లేని వారు రావడం జరుగుతుంది. 10 గంటలకు ఓపీ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం 12 గంటలకు కనుక భోజనం కనుక పెట్టంటే వాళ్ళ చేదోడు వాదోడుగా ఉంటుంది. ఆ ఓపీకి వచ్చిన పేషెంట్తో పాటు వచ్చిన వ్యక్తి కూడా అన్నం పెట్టడం జరుగుతుంటుంది. మళ్ళీ చిన్న లేని ముసలి వాళ్ళు కూడా వస్తుంటే కూడా వాళ్ళకు కూడా పెడుతున్నాము. ఎందుకంటే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్ప కాబట్టి ఆ భగవంతుడు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా 365 రోజులు నడుచుకుంటూ 4 కాలాల పాటుగా చల్లగా చూసుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు ఉంటే దినదినము అభివృద్ధి చెందుకుంటూ 365 రోజులు పెట్టడానికి కూడా ఉన్నాం. మనం మాన్యులు పెద్దలు మన ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు కూడా ఈ అన్నదాన కార్యక్రమాని కోసం కూడా తన వంతు కూడా కృషి చేస్తున్నాడు. ఆ వారి ప్రోద్బలం కూడా ఉన్నది. ఎల్లవేళ కూడా వారి ప్రోద్బలం, అందరి ప్రోద్బలం ఉందంటే అందరికీ భోజనం పెట్టే అవకాశం మాకు కలుగుతుంది. అందులోపల ఈ 15 మంది రోజు సర్వీస్ చేసేటోళ్ళు నాకన్నా వాళ్ళ పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాసవి జై జై వాసవి.
ఎక్కడి నుండి వచ్చారు బాబు? కర్నూలు. అంటే ఇక్కడ ఉపాధి పని కోసం వచ్చారా? ఓకే. మరి ఇక్కడ ఇప్పుడు అన్నదానం అవుతుంది కదా, మీరు తింటారు కదా, ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ గీస్ట్ అన్నీ బాగున్నాయి సార్.
చాలా బాగుందా? ఓకే, మన ఆంధ్రాని మించినట్టున్నాయా లేక?
కారం మాలకే సార్ మేము.
బాగుందా? టేస్ట్ బాగుంది.
బాగుంది.
ఓకే. ఇవాళ ఎలా ఉంది బాబు? ఈరోజు 100వ రోజు అని అంటారు. 100 రోజుల నుండి వీళ్ళు అన్నదానం చేస్తారట, ఇక్కడ అన్నప్రసాద వితరణ చేస్తారట. మరి నువ్వు ఎన్ని రోజులే రాబట్టి? నెల అయిందా? మరి 30 రోజుల నుండి ఎట్లుంది అన్నం టేస్ట్ కానీ ఏది కానీ బాగుంటుందా?